విజయనగరం జిల్లాలో ఆర్నెళ్ల పాపపై మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డ కామాంధుడిని పోలీసులు ఇరవై నాలుగు గంటలు తిరిగేసరికి అరెస్టు చేశారు. ఉయ్యాలను నిద్రపోతున్న చిట్టి తల్లిపై అఘాయిత్యానికి ఒడిగట్టి పారిపోయిన నిందితుడిని ఈ ఉదయం పట్టుకున్నారు.
స్నానం అది చేయించి ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టి పక్కన షావుకారు వచ్చాడు, సామాన్ తీసుకొచ్చాడు తీసుకోవడానికి అని చెప్పేసి ఇంటి వెనక్కి వెళ్ళింది. వెళ్ళేసరికి ఒక వ్యక్తి వాళ్ళ తాలూకా రిలేటివ్, ఈ ఎవరైతే తల్లి ఉందో తల్లికి చిన్నాన్న అవుతాడు ఆయన, ఆయన ఇంట్లోకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. ఈలోగా పాప ఏడుస్తుంది అనే విషయం పక్కనున్న వాళ్ళు మా గట్టిగా కేకేసి పాప ఏడుస్తుంది చూడండి అని చెప్పేసరికి ఈవిడ తన పెద్ద కూతురు ఒక పది సంవత్సరాల వయసు గల పాపని వెళ్ళి చెల్లి ఏడుస్తున్నట్టు చూడమ్మా అని చెప్పారు. అక్కడికి వెళ్ళొస్తే ఆ అమ్మాయి వెళ్ళి చూసేసరికి వీడి చేతిలో పాప ఉంది. ఆ పాప ప్రైవేట్ పార్ట్స్ దగ్గర నుంచి బ్లడ్ వస్తుంది అన్నమాట. చూసి ఇమీడియట్గా ఆవిడ ఏడ్చుకుంటూ పాప వచ్చి తల్లికి చెప్పింది. తల్లి ఇమీడియట్గా పరిగెట్టి వెళ్ళి చూసేసరికి వాడు పాపని ఇమీడియట్గా చేతుల్లో నుంచి తీసి ఉయ్యాల్లో పెట్టేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడనమాట. ఈవిడ వెంటనే ఆ బ్లడ్ చూసి ఈవిడ ఏం చేసిందంటే ఇమీడియట్గా భయపడి ఏం చేసావు ఏం చేసావు అని చెప్పేసి తన చేతిలో ఉన్న కర్రను తీసి విసిరి వాడిని కొట్టడం జరిగింది. వాడేమో విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు అనమాట. వాడు పూర్తిగా త్రాగిన మత్తులో ఉన్నాడు వాడు. కొత్త చట్టం B N S act sixty five clause two section five M read with six of POCSO act కింద రామభద్రాపురం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది.